ఈ నెల 25వ తేదీ నుంచి 33 రోజుల పాటు లక్షమందితో మాటామంతి కార్యక్రమాన్ని ఒక్కడే ఒంటరిగా నెల్లూరు పత్తేగన్పేట నుంచి ప్రారంభిస్తున్నట్లు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో బుధవారం ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా లక్షమందితో మాటామంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తన కుటుంబ సభ్యులతో కలిసి 23 అర్బన్ డివిజన్లో మాటామంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఒక్కడే ఒంటరిగా సాగించే కార్యక్రమంలో ప్రజలు, మీడియా సహకరించాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఒక ముఖ్యమైన కార్యక్రమాన్ని ప్రజలందరికీ తెలియజేసేదానికే ఈ ప్రత్యేక విలేకరుల సమావేశం. ఓ రాజకీయ కార్యకర్తగా, శాసనసభ్యుడిగా నాకు నిరంతరం ప్రజల్లో ఉండటం ఇష్టం, ప్రజలతో మాట్లాడటం ఇష్టం. ఆ యొక్క ప్రజా సమస్యల పరిష్కారం కోసం అధికారంలో ఉన్నామా లేమా అన్న తేడా లేకుండా ఆ యొక్క సమస్యల పరిష్కారం కోసం శక్తి వంచన లేకుండా కృషి చేయటం నాకు ఇష్టం. శాసనసభ్యులంటే ఎన్నికల వేళ ప్రజల మధ్యకు వచ్చేవారిగా ఉండకూడదు. శాసనసభ్యులంటే నిరంతరం ప్రజల్లో ఉండాలా అన్న ఆకాంక్షతో గత 10 ఏళ్లుగా ఓ శాసనసభ్యుడిగా, 10 ఏళ్లకు ముందు ఓ రాజకీయ కార్యకర్తగా నిరంతరం ప్రజల్లో ఉండేదానికి నేను చేసిన కార్యక్రమాలు మీకు అందరికి కూడా తెలుసు. ఆ యొక్క ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రతిపక్షంగా పోరాటాలు కావచ్చు, అధికార పక్షంగా కృషి కావచ్చు, రూరల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతటితో వారినైనా ఎవరితోనైనా తాడో పేడో తెలుసుకునేదానికి కూడా సిద్ధమైన పనిచేసిన విధానం మీకు అందరికీ కూడా తెలుసు. ఈనాడు ఓ ముఖ్యమైన కార్యక్రమం ఈ నెల 25వ తేదీ ఉదయం 10 గంటల 41 నిమిషాలకి పత్తేకాన్పేట నుంచి కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమం 33 రోజుల పాటు సాగుతుంది. ఈ 33 రోజుల పాటు 1,00,000 మందితో ఒంటరిగా ఒక్కడిగా మాటామంతి కార్యక్రమం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 33 రోజుల పాటు ఏకదాటిగా ఒక్కడే ఒంటరిగా 1,00,000 మందితో మాటామంతి కార్యక్రమం. ఈ కార్యక్రమం హంగు ఆర్భాటాలకి దూరంగా ఉంటుంది. రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, నా శ్రేయోభిలాషులకి రెండు చేతులు జోడించి సవినయంగా నమస్కరించి కోరుతూ ఉన్నా, ఎక్కడా ఫ్లెక్సీలు కట్టవద్దు, ఎక్కడా టపాసులు కాల్చవద్దు, ఎక్కడా జన సమీకరణతో హంగు ఆర్భాటాలతో వెళ్లే కార్యక్రమంగా ఇది ఉండదు. ఒక్కడే ఒంటరిగా 1,00,000 మందితో 33 రోజుల పాటు ఏకతాటిగా సాగే కార్యక్రమం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 23 అర్బన్ డివిజన్లలో, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 23 అర్బన్ డివిజన్లలో ఈ కార్యక్రమం సాగుతుంది. ప్రతి వీధికి వెళ్లి ప్రతి వీధిలో కూడా ప్రతి ఒక్కరితో మాట్లాడటం జరుగుతుంది. ఎక్కడికక్కడ ఆత్మీయత సమావేశాలు. అదే కాకుండా అన్ని ప్రభుత్వ కార్యాలయాల దగ్గర నుంచి, ప్రైవేట్ కార్యాలయాల దగ్గర నుంచి, వ్యాపార సంస్థల దగ్గర నుంచి, ఆటో స్టాండ్ల దగ్గర నుంచి, ప్రతి ఒక్కటి సినిమా హాళ్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా అది ఇది అని తేడా లేకుండా స్కూళ్ల దగ్గర నుంచి, కళాశాలల దగ్గర నుంచి, మసీదులు, దర్గాలు, దేవస్థానాలు, చర్చిలు మొత్తం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 25వ తేదీ ఉదయం 10:41 పత్తెకానిపేటలో ప్రారంభించే కార్యక్రమం ఓ 33 రోజుల పాటు 1,00,000 మందితో ఒక్కడే ఒంటరిగా మాటామంతి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. నేను ఇది రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత వచ్చిన అలవాటు కాదు. నేను హై స్కూల్లో చదువుకునే రోజుల్లోనే నా యొక్క పాఠాలు చెప్పిన గురువు నాకు చెప్పిన మాట ఏదైతే కన్నతల్లి కాళ్లకు దండం పెట్టి ఏదైనా చేయమని చెప్పని, నా ఉద్దేశంలో కన్నతల్లి కాళ్లకి, ఎవరి కన్నతల్లి కాళ్లకి వాళ్ళు దండం పెడతారో వారికి 100 దేవాలయాలు, 100 దర్గాలు, 100 మసీదులు, 100 చర్చిలు, 100 గురుద్వారాలు తిరిగితే ఎంత దేవుడి ఆశీస్సులు లభిస్తాయో, ఎవరి కన్నతల్లి కాళ్లకు వారు దండం పెడితే అంత ఆశీస్సులు ఉంటాయి. అంతేకాదు, ఎందుకంటే ప్రపంచంలో తాను ఆకలితో ఉన్నా, తాను సమస్యలతో ఉన్నా, నా బిడ్డ బాగుండాలా, నా బిడ్డ బిడ్డలు బాగుండాలని కోరుకునేది ఒక్క కన్న తల్లి ఒకటే. అందుకే నేను ఎప్పుడు కూడా నా కన్న తల్లి కాళ్లకు దండం పెట్టి ఆ తర్వాత మా గ్రామ దేవత మహాలక్ష్మి అమ్మవారికి ఆశీస్సులు తీసుకుని ఆ తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 2 ఎన్నికల్లో కూడా నాకు ఓ కుటుంబ సభ్యుల్లా పనిచేసినటువంటి 38వ డివిజన్ అక్కని వారి వీధిలో ఉండి వడ్లమూడి ప్రసాద్ అన్న ఆ యొక్క దంపతుల ఆశీస్సులు తీసుకోవటం నాకు సెంటిమెంటు. కానీ దురదృష్టం ఈనాడు నా తల్లి ప్రాణాలతో లేదు. నా తల్లి ప్రాణాలతో లేదు కాబట్టి నా తల్లి ఫోటో కాళ్లకి దండం పెట్టుకుని ఆ తర్వాత మహాలక్ష్మ అమ్మవారి ఆశీస్సులు, మా గ్రామదేవత ఆశీస్సులు తీసుకుని ఆ తర్వాత 38వ డివిజన్లో అక్కన వారి వీధిలో ఉండే ఆ యొక్క వడ్లమూడి ప్రసాద్ అన్న వారి భార్య వారిద్దరి ఆశీస్సులు తీసుకుని ఆ తర్వాత 25వ తారీఖు నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దయచేసి మీడియా మిత్రులందరికీ మనవి చేస్తూ ఉన్నా, ఒంటరిగా ఒక్కడనే అంటే హంగు ఆర్భాటాలకు దూరం అంటే దయచేసి మీడియాను కూడా రావద్దని కూడా కోరుతూ ఉన్నా. ఎందుకంటే మీడియా అంతా వచ్చినప్పుడు, హంగు ఆర్భాటాలు ఉన్నప్పుడు ప్రజలు నాతో స్వేచ్ఛగా మాట్లాడాలంటే మాట్లాడలేరు. విమర్శించే వాళ్ళు ఉంటారు, విమర్శలను సైతం తీసుకోవాల్సిందే, సద్విమర్శలను సైతం స్వాగతించాల్సిందే. అందుకే ప్రజల ఆకాంక్షలు తెలుసుకుని ఈ 10 ఏళ్ల పాటు శాసనసభ్యుడిగా నేను వాళ్ళ ఆకాంక్షల మేరకు ఏమాత్రం పనిచేశాను, భవిష్యత్తులో మళ్లీ ప్రజల ఆశీస్సులతో మూడోసారి ఏ రకంగా పనిచేయాలా అన్న ఆలోచనతో ఒంటరిగా సాగే కార్యక్రమం. మీడియాకి అప్పుడప్పుడు మేమే కొన్ని వీడియోలు తీసి 2 నిమిషాలు 3 నిమిషాలు పంపించడం జరుగుతుంది. ఎక్కడైనా కావాలంటే మీరు వచ్చి ఏదైనా విరామ సమయాల్లో ప్రత్యేకంగా మీరు తీసుకోవచ్చు, కానీ కార్యక్రమంలో మాత్రం దయచేసి రావద్దని ఇది వినయపూర్వకంగా మీడియా అందరినీ కూడా అభ్యర్థిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మీడియా ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు ఉండాలని చెప్పని ఈ నెల 25వ తారీఖు ఉదయం 10:41 పత్తేకనపేట నుంచి నేను ప్రారంభిస్తా. నా భార్య సుజిత ఉప్పుటూరు నుంచి ప్రారంభిస్తుంది. నా పెద్ద కుమార్తె హైందవి కోడూరుపాడు నుంచి ప్రారంభిస్తుంది. రెండో కుమార్తె వైష్ణవి దొంతాల నుంచి ప్రారంభిస్తుంది. అదే సమయంలో ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ బూత్ ఇన్ఛార్జీలు, నాయకులు ఇంటింటికి తిరుగుతారు. కాబట్టి ప్రజలందరూ కూడా అండగా నిలవాలని, ఆశీర్వదించాలని, వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించమని ప్రజల ఆశీస్సులు కోరేదానికే ఈ యొక్క మాటామంతి కార్యక్రమమైన, నా కుటుంబ సభ్యులు ఇల్లిళ్ళు తిరిగే కార్యక్రమమైన, తెలుగుదేశం పార్టీ బూత్ ఇన్ఛార్జీలు ఇల్లిళ్ళు తిరిగే కార్యక్రమమైన, ఇవన్నీ కూడా ప్రజల ఆశీస్సులు తెలుగుదేశం జనసేన కూటమి ఉండాలన్న ఉద్దేశంతో చేస్తున్నా. దీనికి ఆశీర్వదించాలని చెప్పని కోరుకుంటున్నాను.